Friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చి చింతపండు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దామండి. ఇది మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసేసుకోవచ్చు, స్టోర్ కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని స్టోర్ చేసేసుకుంటే మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం రైస్లో కలిపేసుకుంటే సరిపోద్దండి. దీనికోసం ముందుగా నేను ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు తీసేసుకున్నాను. ఇలా దీన్ని లైట్గా కలర్ వచ్చేంత, లైట్ అండ్ గోల్డెన్ కలర్ చూడండి వీడియోలో చూపించినట్టు ఇలా కలర్ వచ్చేసినంత వరకు వేయించుకొని దీంట్లో ఇవి వేగాకనే పల్లీలు వేయాలి. పల్లీలు వేసిన తర్వాత 2 మినిట్స్ అలా ఫ్రై చేసి దీంట్లోనే 2-3 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీకు పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆల్రెడీ రైస్ ప్రిపేర్ చేసినప్పుడు నేను పచ్చిమిరపకాయలు దాంట్లో వేసాను, అందుకే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. దీంట్లోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. పులిహోర కరివేపాకు చాలా ఇంపార్టెంట్ కదండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకోవాలి. ఇలా ముందుగా చింతపండు నానబెట్టేసి ఇలా పిక్క తీసి సైడ్ పెట్టేసుకున్నాను. దాంట్లో అయితే ఇందులో తాలింపులో యాడ్ చేస్తాను చూడండి. నానబెట్టి దాన్ని పిక్క తీసేసి ఓన్లీ జ్యూసీ మాత్రమే ఇందులో యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లోనే దగ్గర గ్రేవీ లాగా మరగబెట్టేయాలన్నమాట. అప్పుడు పలుకులకి మొత్తం శనగపప్పు మొత్తం పులుపు బాగా పడుతుంది, తినేటప్పుడు టేస్ట్ బాగా అనిపిస్తుందండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను, ముందుగా ప్రిపేర్ చేస్తానండి. నేను ఒక 1 గ్లాస్ రైస్ తీసుకొని అందులో పసుపు వేసి ఇలా కుక్ చేసేసుకున్నాను. దీంట్లోనే కొంచెం కరివేపాకు, వేడి వేడిగా ఉన్నప్పుడే కొంచెం అల్లం, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఇలా ముందుగా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. మీరు కాదు లేదు అనుకుంటే నార్మల్ రైస్ కూడా వేసుకొని ఇందులోనే చూడండి, నేను అందులో పసుపు వేసాను కాబట్టి కనుక ఇందులో చింతపండు మగ్గులో ఇలా వేయలేదు. కాకపోతే మీరు చింతపండు మగ్గు ఎలా ప్రిపేర్ చేసుకున్నప్పుడే పసుపు వేసేసి ఏదైనా డబ్బాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే మీకు వారానికి సరిపడా బాగా వస్తుందండి. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా చింతపండు మగ్గంతా వేసేసి దీన్ని ఒకసారి కలిపేసి మొత్తం మొగ్గంతా రైస్కి పట్టినట్టు కలిపేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది.